షాపింగ్ వెళ్తున్నామని చెప్పినా గానీ ఇంతకీ మేము ఏం కొనడానికి వెళ్ళినాం, ఏ షాపింగ్ మాల్ కి వెళ్ళినామంటే కాసం ఫ్యాషన్స్ కి వెళ్ళినాము. ఆషాఢం ఆఫర్స్ ఉన్నాయంటే వెళ్ళి వెళ్ళగానే బైక్ పార్కింగ్ చేసే దగ్గర మా ఆయన మా అన్న అక్కడ సిబ్బందితో వాదనకి దిగిండ్రు. కార్ పార్కింగ్ ప్లేస్ లో తీసుకెళ్లి బైక్స్ ని పెడితే ఊరుకుంటారా చెప్పండి మీరే. వాళ్ళు అలా చెప్పగానే మా ఆయన బైక్ పార్కింగ్ చేసే ప్లేస్ కి తీసుకెళ్లి బైక్ ని పార్క్ చేసిండు. కానీ మా అన్న మాత్రము నేను ఒక 5 మినిట్స్ లో వెళ్ళిపోతా, బైక్ ఇక్కడే ఉండని అని చెప్తుండు. అలా పంచాయతీ అలానే కంటిన్యూ అవుతుంది. కానీ మేము షాప్ లోపలికి అయితే వెళ్ళిపోయినాము. ఆఫర్ శారీస్ అనగానే ఆగమాగం అయితే ఆడవాళ్ళు, కానీ అసలు ఏం కొంటున్నామో మనకే అర్థం కాదు ఆ షాపింగ్ మాల్ కి వెళ్తే. ఆ షాపింగ్ మాల్ మొత్తం ఒక 40 మినిట్స్ తిరిగినాం అనుకుంటా నేను మా శ్వేత. మేమేమో వేలు వేలు పెట్టి శారీస్ తీసుకోవాలి అనే కాన్సెప్ట్ తో వెళ్ళలేదు. నచ్చితే ఒక రెండు డైలీ వేర్ శారీస్ తీసుకుందామని వెళ్ళినాము. ఆషాఢం ఆఫర్స్ లో శారీస్ తీసుకోవడం అనేది నా పెళ్ళైన 15 సంవత్సరాల కాలంలో ఇదే ఫస్ట్ టైం అనుకుంటా. ఆఫర్స్ కి నేను అంత పెద్దగా ప్రిఫరెన్స్ ఇవ్వను, ఎందుకంటే నాకు ఏం అర్థం కాదు ఆఫర్ శారీస్ లో. అసలు నేను షాపింగ్ చేయడం అనేది చాలా తక్కువ. ఎప్పుడైనా ఒక శారీ తీసుకోవాలి అనుకుంటే షాప్ కి వెళ్ళి ప్రశాంతంగా కూర్చుంటే వాళ్ళు కొన్ని శారీస్ చూపిస్తే నాకు నచ్చిన శారీ ఒకటి తీసుకొని వచ్చేస్తా.